వరల్డ్ హార్ట్ డే సందర్భంగా పొదలకూరు పట్టణంలోని సిండికేట్ బ్యాంక్ సమీపంలో ఉన్న యశోద హాస్పిటల్లో ఈ నెల 29న ఆదివారం శ్రేహిత్ కార్డియాక్ సెంటర్ మరియు యశోద హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నట్టుగా యశోద హాస్పిటల్ వైద్యులు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ కమల్ తెలిపారు. ఈ సందర్భంగా యశోద హాస్పిటల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 29న ఆదివారం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మెడికల్ క్యాంపు ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుందని, ఈ మెడికల్ క్యాంపుకు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ప్రముఖ గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ కె భార్గవి పాల్గొంటారని అన్నారు. ఈ అవకాశాన్ని పొదలకూరు పట్టణంతో చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు ఉచితంగా చేస్తారని, అందులో మందులు కూడా ఉచితంగా పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. పూర్తి వివరాల కోసం 768005625 లేదా 8188899224 నంబర్లను సంప్రదించాలని కోరారు.
యశోద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ మాట్లాడుతున్నాను. మన దగ్గర యశోద హాస్పిటల్లో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా 29వ ఆదివారం అనేది మనకు ఉచితంగా గుండె వైద్య శిబిరం అనేది జరగబోతుంది. శ్రేహిత్ కార్డియాక్ సెంటర్ వాళ్ళు నిర్వహిస్తున్న, యశోద హాస్పిటల్ నిర్వహిస్తున్న ఉచిత గుండె వైద్య శిబిరం అది. ఆ రోజు మనకు బీపీ పరీక్షలు, తర్వాత షుగరు, ఈసీజీ ఇవన్నీ మనకు ఉచితంగా తీయబడతాయి. మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయబడతాయి. వస్తున్న డాక్టర్ గారు వచ్చి భార్గవి మేడం గారు, MBBS, MD, DM cardiologist, interventional cardiologist. ఆ రోజు మనకు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా అవైలబుల్ ఉంటారు మేడం అనేవాళ్ళు. గుండె సంబంధించి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ ఒకసారి మేడంకి వచ్చి కన్సల్ట్ అయితే వాళ్ళు అన్ని పరీక్షలు చేసి మనకు అన్ని డయాగ్నోస్ చేయగలుగుతారు వాళ్ళు. ఆ రోజు అందరినీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.